హాయ్ అండి, welcome to the Telugu Lens 113 channel. ఎంతో భావోద్వేగంతో కూడిన ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నా, ఖచ్చితంగా వినండి. ముందుగా కంటెంట్ ఏంటో మీకు చెప్పేస్తా. అది కేవలం ఒక పాత గడియారం కాదు, అది ఒక తరం నుంచి మరో తరానికి అందిన జ్ఞాపకాల వారసత్వం. ఒక తండ్రి ప్రేమకు, కొడుకు నిర్లక్ష్యానికి, చివరికి పశ్చాత్తాపానికి సాక్ష్యంగా నిలిచిన ఒక అద్భుతమైన కథ ఇది. ఇక స్టోరీలోకి వెళ్తే, నగరం నడిబొడ్డున ఉన్న ఒక చిన్న అద్దె ఇంట్లో రవి తన తల్లిదండ్రులతో నివసించేవాడు. రవి తండ్రి శేఖర్ ఒకప్పుడు పేరున్న గడియారాల మెకానిక్. కానీ వయసు మీద పడటంతో, కంటిచూపు మందగించటంతో పని చేయలేకపోయాడు. వారికి ఉన్నదల్లా శేఖర్ నాన్నగారు ఇచ్చిన ఒక పాత పెద్ద వాల్ క్లాక్ మాత్రమే. ఆ గడియారం శేఖర్కు తన తండ్రి జ్ఞాపకంగా ఉంచుకున్నాడు. ఈ కథలో కొడుకు పాత్రలో ఉన్నటువంటి రవి ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అతనికి కొత్త టెక్నాలజీ, గ్యాడ్జెట్స్ అంటే చాలా ఇష్టం. పాత వస్తువులను, అలాగే ప్రత్యేకించి ఒక పాత గడియారాన్ని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు రవి శేఖర్తో ఇలా అన్నాడు, నాన్న, ఆ పాత గడియారాన్ని తీసేసి ఒక కొత్త డిజిటల్ క్లాక్ కొనుక్కుందాం, అది చాలా ప్లేస్ ఆక్రమిస్తోంది అని తరచుగా అనేవాడు. అది విన్నటువంటి శేఖర్ మాత్రం నవ్వి, అది మా నాన్న గుర్తురా, దాన్ని తీయలేను అనేవాడు. ఒకరోజు రవికి స్మార్ట్ ఫోన్ కావాలనిపించింది. అది లేకుండా తన క్లాస్మేట్స్ ముందు తక్కువ ఫీల్ అవుతున్నాడు, అంటే చులకనగా ఫీల్ అవుతున్నాడు. కానీ వారి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు. అందుకు రవి చాలా నిరాశగా ఒకరోజు తన తండ్రికి కనిపించాడు. అది గమనించిన రవి, నాన్న, గడియారం ఏమయ్యింది అని అడిగాడు. అప్పుడు శేఖర్ ముఖంలో ఒక చిన్న నవ్వు తప్ప సమాధానం లేదు. మరుసటి రోజు రవి ఇంటికి రాగానే అతని పక్కన కొత్త స్మార్ట్ ఫోన్ పెట్టబడి ఉంది. ఆ ఫోన్ను చూడగానే రవి కళ్ళల్లో ఆనందం అలాగే ఆశ్చర్యం రెండూ ఒకేసారి వచ్చేసాయి. వాళ్ళ నాన్న వైపు చూస్తూ, నాన్న, ఇది ఎందుకు అని అడిగాడు. శేఖర్ ప్రేమగా, నీకు అవసరం కదరా అన్నాడు. రవికి అర్థమైంది, నాన్న ఆ గడియారాన్ని అమ్మి ఫోన్ కొన్నారని. అది తలుచుకుని రవి గుండె బరువెక్కింది. అప్పుడు రవికి తండ్రి యొక్క ప్రేమ, ఆ గడియారం విలువ తెలిసొచ్చాయి. రవి తండ్రిని గట్టిగా కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు.
నాన్న, నాకు ఆ ఫోన్ కంటే ఆ గడియారమే ముఖ్యం, దాన్ని ఎక్కడున్నా సరే వెనక్కి తీసుకురావాలి అని ఏడ్చాడు. అది విన్న శేఖర్ కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. వీళ్ళ మధ్య బంధం బలపడింది. సో గైస్, అప్పుడు రవికి అర్థమైంది, ఆ గడియారం ఒక పాత వస్తువు కాదు, తరతరాల ప్రేమకు, జ్ఞాపకాలకు అది ఒక ప్రతీక అని రవికి ఆ రోజు అర్థమైంది. దీనిని బట్టి గాయస్, మనం కూడా చాలా నేర్చుకోవాలి. మన ఇళ్లలో చాలా వరకు పెద్దవాళ్ళు వాళ్ళ జ్ఞాపకాలుగా ఏదో ఒకటి దాచుకొని ఉంటారు. అది మనకు చాలా తేలిగ్గా కనిపించవచ్చు, కానీ వారికి అవే జ్ఞాపకాలు. వాళ్ళ ఎమోషన్స్ని మనం క్యాలిక్యులేట్ చేయాలి. కాబట్టి గౌరవం ఇద్దాం, రెస్పెక్ట్ చేద్దాం అందరినీ కూడా, అందరి యొక్క జ్ఞాపకాలని. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి guys, please. Thank you so much.